Hi friends, welcome to our channel. Two thousand twenty five best couple అవార్డుతో పాటు లక్ష రూపాయలు క్యాష్ ప్రైజ్ పొందాలి అని చెప్పి ఒకరికి ఒకరు తెలియకోకుండానే అందరూ ఫంక్షన్ హాల్ దగ్గరికైతే వెళ్ళిపోతారు కదా. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కసారిగా ప్రభావతితో, ప్రభా ఒకసారి అటు చూడు అని సత్యం అనంగానే తను అచ్చం కామాక్షికి చెల్లెలయ్యేటట్టుంది కదూ అని అనంగానే, కామాక్షికి చెల్లెలు కాదండి, కామాక్షిని సింగారించుకొని వచ్చేసింది అని చెప్పేసి అలానే గుడ్లు అప్పగించి చూస్తూ ఉంటుంది ప్రభావతి. ఇక వెంటనే కామాక్షి, ఏంటి వదినా వస్తానని ఒక్క మాట కూడా చెప్పలేదు అని అనగానే, నువ్వేమైనా మాకు చెప్పావా ఏంటి అని అనగానే, సర్లే ఎవరు వచ్చినా ఆ అవార్డు గురించే కదా, పద పద లోపలికి వెళ్దాం అని చెప్పేసి ఇద్దరూ కూడా లోపలికైతే వెళ్తారు. ఇక ప్రభావతి అయితే, నాకన్నా ఈ కామాక్షి కొంచెం అప్డేట్గానే ఉంటుంది, కొంప తీసి అవార్డు పొందేసుకుంటుందా ఏంటి, ఎలాగైనా సరే కామాక్షిని తికమక పెట్టైనా సరే నేనే అవార్డు గెలుచుకొని లక్ష రూపాయలు కొట్టేయాలి అని చెప్పేసి ప్రభావతి మనసులో అనుకుంటూ లోపలికైతే వెళ్తుంది. తీరా అక్కడికి వెళ్ళేసరికి ఒక్కసారిగా వీళ్ళు కూడా కనిపిస్తారు. ఇక వెంటనే, ఏరా నువ్వు కూడా వచ్చావా అని అనగానే, ఒక్క మాట కూడా చెప్పలేదేంట్రా మాతో అని అంటూ ఉండగా, నువ్వేమైనా తక్కువ తిన్నావా అమ్మా, ఎక్కడికి వెళ్తున్నావు అనగానే నాన్నని తీసుకుని గుడికి వెళ్తానని చెప్పలేదా నువ్వు అని చెప్పేసి మనోజ్ అనటంతో, సరే సర్లేండి మనలో మనకే గొడవలు ఎందుకు, ఆ ప్రాసెస్ ఏదో సంతకాలు ఏదో పెట్టాలి, పదండి వెళ్ళి సంతకాలు పెట్టొద్దామని చెప్పేసి శృతి వారి దగ్గరికి వెళ్తారు. ఇక వెంటనే శృతి, అమ్మో రవి, మీ ఇంట్లో ఒకరికి ఒకరు ఎవ్వరూ తక్కువలేమీ కాదు అని చెప్పేసి అనగానే, పోనీలే శృతి, ఎవరికొచ్చినా గట్టి పోటీ ఇస్తే మన ఇంట్లో వాళ్ళకి ప్రైజ్ వచ్చే అవకాశం ఉంది కదూ అని అనగానే, అవునవునులే అది కూడా పాయింటే అని చెప్పేసేసి ఇక సైన్ చేసి అందరూ కూర్చుంటారు. ఇక లాస్ట్కి బాలు మీనా వాళ్ళైతే ఎంట్రీ ఇస్తారు కదా. లోపలికి ఎంట్రీ ఎంట్రీ ఇవ్వటంతోనే మీరొక్కరే తక్కువయ్యారు అనుకున్నాం, మీరు కూడా వచ్చేసారా, ఇక మా సంతకాలు పెట్టే టైం కూడా అయిపోతుంది, సైన్ చేసి లోపలికి వెళ్ళండి అని అడగానే, అదేంటది మేము ఒక్కలమే తక్కువయ్యామంటున్నావు శృతి అని అంటూ ఉండగా, లోపలికి వెళ్తే నీకే తెలుస్తుందిలే అన్నయ్య అని చెప్పేసేసి ఇక రవి కూడా అంటారు. తీరా లోపలికి వెళ్ళేసరికి సకుటుంబ సమేవార సమేతంగా అన్నట్టుగా అందరూ కనిపిస్తారు కదా. ఏంటి అవార్డు తీసుకుందామనే బెస్ట్ కపుల్ అయిపోదామనే వచ్చావురా నువ్వు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అవునరా, మెదడు మోకాల్లో పెట్టుకున్న నువ్వే వచ్చావు, మరి కరెక్ట్గా ఉన్న మేమెందుకు రాకూడదు, అందుకనే మేము కూడా వచ్చేసాం అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఈ లోపల మిగతా వాళ్ళందరూ రావటం, యాంకర్ రావటం, మొత్తానికి అయితే చాలా బాగా జరుగుతూ ఉంటుంది. అందుట్లో భాగంగానే ఇప్పుడు ఫస్ట్ రౌండ్ అని చెప్పేసేసి ఫస్ట్ రౌండ్లో గేమ్స్ అయితే కండక్ట్ చేస్తారు. ఫస్ట్ రౌండ్లోనే ప్రభావతి ఉన్ను కామాక్షి వాళ్ళైతే ఓడిపోవటం అయితే జరుగుతుంది. ఇక సెకండ్ రౌండ్ సెకండ్ రౌండ్లోకి భార్యాభర్తలు అందరూ పోటీ చేస్తూ ఉంటారు. ఈ రకంగా ఒకరికొకరు ఒకరికొకరు ఫైనల్ రౌండ్ వరకు అయితే వచ్చేస్తారు. భార్య గురించి భర్తకి తెలియకోకుండా కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. మ్యారేజ్ డే ఎప్పుడు, బర్త్డే ఎప్పుడు, అంతేకాకుండా భర్త యొక్క నడుపుతున్న వెహికల్ నెంబర్ ఏంటి, భార్యకి ఇష్టమైనవేంటి, ఇటువంటి క్వశ్చన్స్ చాలా అడుగుతూ ఉంటారు. ఇక మనోజ్ గురించి అయితే మనోజ్ డ్రైవింగ్ చేస్తున్న వెహికల్ నెంబర్ కానీ మనోజ్ గురించి కానీ ఒక్కసారిగా ఇక చెప్పలేకపోవటంతో మనోజ్ వాళ్లకు తక్కువ పాయింట్స్ అయితే వస్తాయి. పక్కన ఉన్న మన బాలు మీనా వాళ్ళైతే ఒకరికి ఒకరు ఆదర్శవంతమైన జంట కాబట్టి ఎంతో బాగా అయితే ఆన్సర్స్ అయితే చెప్తూ ఉంటారు. చివరాఖరికి ఫైనల్ రౌండ్లో వచ్చేసేసి ఇక బాలు, రవి, శృతి వీళ్ళు ముగ్గురు ఉంటారు కదా, మనోజ్ వాళ్ళతో సహా ముగ్గురు జంటలు ఉంటారు కదా. ఇక ఫంక్షన్లో మనమే ఫస్ట్ ప్రైజ్ కొట్టేస్తే కావాలని మనకే వచ్చినట్టు ఉంటుందేమో అని చెప్పేసేసి అనగానే మేము పార్టిసిపేషన్ గురించి మాత్రమే వచ్చాంలేండి అని చెప్పేసి శృతి కూడా అంటూ ఉంటుంది. ఇక మొత్తానికి ఇలా ఉన్న తర్వాత లాస్ట్ రౌండ్లో వచ్చేసేసి బాలు వాళ్ళకి అయితే భార్యను ప్రేమతో ఎత్తుకొని ఫ్లవర్స్ తీసుకునే ఇదిలో పెడతారు కదా, బాలు వచ్చేసేసి మీనాని ప్రేమతో ఎత్తుకుంటే మీనా రోజెస్ని నోటితో చించి బాలుకి అందిస్తూ ఉంటుంది. మనోజ్ అయితే రోహిణి, ఏంటి రోహిణి ఇంత బరువు ఉన్నావు, అమ్మో నేను మొయ్యలేకపోతున్నాను, దేవుడో నా వల్ల కాదు, అయినా నువ్వేమైనా మీనాలాగా సన్నగా ఉన్నావనుకుంటున్నావా అని చెప్పేసేసి ఇంకా అందరి ముందునే మనోజ్ అయితే రోహిణిని నవ్వులు పాలు చేస్తూ ఉంటారు. మనోజ్ సో మనోజ్ యొక్క మాట తీరుకి ఒక్కసారిగా అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఎంతగానో నవ్వుకుంటూ ఉంటారు. మొత్తానికి అయితే గేమ్ అంతా అయిపోతుంది. ఇక ఈ రౌండ్తో పాటు ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా అబ్జర్వ్ చేసిన అన్ని పాయింట్స్తో కలిపి two thousand twenty five best couple award post తీసుకుంటున్నది ఎవరో కాదు, ఇక మిస్టర్ బాలు అండ్ మీనా అని చెప్పేసేసి అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉండటంతో ఇక మీనా అయితే ఆనందంతో ఇక బాలుని గట్టిగా హక్ చేసుకుంటుంది. ప్రభావతి అయితే ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇక ఈ బాలు ఉన్ను మన మనోజ్కి ఉన్న రోహిణికి అయితే షాక్, అక్కడి నుంచే ఒక్కసారిగా చూస్తూ ఓర్వలేకపోతూ ఉంటారు. ఇక అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇంకేంటి వెయిటింగ్ అనుకుంటున్నారా? ఇప్పుడు మీ అందరికీ మరో సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాం. అదేంటి అంటే ఇప్పుడు మామూలుగా అవార్డు ఇచ్చేయవచ్చు, కాకపోతే ఈ అవార్డు ఫంక్షన్కి చీఫ్ గెస్ట్గా వస్తున్నది ఎవరో కాదు, ఎమ్మెల్యే గారు అని చెప్పేసేసి ఇక మరి కాసేపట్లో ఈ స్టేజ్ మీదకి ఎమ్మెల్యే గారు రాబోతున్నారు, అందరూ ఆయనకి స్వాగతం పలకండి అని చెప్పేసి అనగానే అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఎమ్మెల్యే గారు రానే వస్తారు. ఇక ఎమ్మెల్యే గారు ఇక భార్యాభర్తల గురించి మీ మాటల్లో చెప్పండి అని అనటంతో ఈ రోజుల్లో పెళ్ళి అయిన తర్వాత ఆ పెళ్లి ఆల్బమ్ కూడా పూర్తిగా మన చేతికి రాకముందే భార్యాభర్తలు డైవర్స్ దాకా వెళ్తున్నారు. కానీ మేమిద్దరం ఆదర్శమైన దంపతులమని ఇక్కడికి నిరూపించుకోవటానికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా నా దృష్టిలో నిజమైన భార్యాభర్తలు. నిజంగా ప్రతి ఒక్కరూ విన్ అయిన వాళ్ళే. ఎందుకంటే మీకు ఆ మోటివేషన్ ఉంది. మేము ఒక బెస్ట్ కపులను నిరూపించుకోవాలని ఎవరైతే ఇక్కడ దాకా వచ్చారో వాళ్ళందరూ కూడా బెస్ట్ కపులే అవుతారు. అంతేకాదు, భార్యాభర్తలు అంటే ఒకరిని ఒకరు ఎంతగానో అర్థం చేసుకోవాలి. భార్యాభర్తలకు ఎంత కష్టం వచ్చినా, వాళ్ళ మధ్యలో ఎంత గొడవలైనప్పటికీ కూడా ఒకరోజు లేట్ అయినా సరే వాళ్ళల్లో వాళ్ళు మాత్రమే పరిష్కరించుకోవాలి తప్ప మూడో వాళ్ళకి ఛాన్స్ ఇస్తే మాత్రం వాళ్ళ మధ్య బంధం అనేది ఇంకాస్త దూరం అవుతుంది అని చెప్పేసి ఈ రకంగా ఎమ్మెల్యే గారు మొత్తానికి అయితే స్పీచ్ ఇవ్వటం జరుగుతుంది. అందరూ కూడా ఎమ్మెల్యే గారికి చక్కగా క్లాప్స్ అయితే కొడుతూ ఉంటారు కదా. అయితే ఇక ఇదిలా ఉండగా ఎమ్మెల్యే గారు ఇప్పుడు వన్ ల్యాక్ క్యాష్ ప్రైజ్ తీసుకుంటూ బెస్ట్ కపుల్ అవార్డు తీసుకోబోతున్న జంటను మేము పైకి ఆహ్వానిస్తున్నాం, మీరు వాళ్ళ చే మీ చేతుల మీద వాళ్ళకి అవార్డు ఇవ్వాలి అని అనగానే ఓకే అని అనగానే ఇక బాలు మీనాని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం అని అనగానే ఒక్కసారిగా ఇద్దరు స్టేజ్ మీదకి వస్తారు. ఎమ్మెల్యే గారు బాలు మీనాను చూసి చాలా అయితే ఆనందపడతారు. వీళ్ళ వీళ్ళకి అవార్డు వచ్చేసింది అని చెప్పేసేసి ఎంతగానో సంబరపడుకుంటూ వాళ్ళిద్దరికీ కూడా పక్క పక్కన కూర్చోబెట్టి ఇద్దరికీ చక్కగా సన్మానం చేసి వన్ ల్యాక్ రూపీస్ క్యాష్ ప్రైజ్ని అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇక ఇంకొక మాట, ఇప్పుడు వీళ్ళిద్దరూ బెస్ట్ కపుల్ అయ్యారు. మీలో వీళ్ళిద్దరికీ బెస్ట్ కపుల్ అవార్డు ఎందుకు వచ్చిందా అని కొంతమందికి కోపం కూడా ఉండొచ్చు. కానీ ఈ జంటకి బెస్ట్ కపుల్ అవార్డు రావటం నేను చాలా సంతోషంగా ఉన్నాను. నా బిజీ షెడ్యూల్లో కూడా నేను ఈ రోజు ఇక్కడికి వచ్చి ఈ జంటకి నా చేతుల మీదుగా అవార్డు ఇవ్వటం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అని అనగానే యాంకర్ సార్ అదేంటి సార్ అలా మాట్లాడుతున్నారు అని అనగానే అవును, వీళ్ళు మీ మీ అవార్డు ఫంక్షన్కి వచ్చి పోటీ చేస్తేనే బెస్ట్ కపుల్ కాదు, వీళ్ళు నా దృష్టిలో ఎప్పుడో బెస్ట్ కపుల్స్. నిజం చెప్పాలి అంటే భార్యాభర్తలు ఇలానే ఉండాలి. ఇక వీళ్ళకి నేను ఒక పువ్వుల ఆర్డర్ ఇచ్చాను. అపోజిషన్ పార్టీ వాళ్ళు చివరి వరకు నా దగ్గరికి చేరకూడదు అని, సామూహిక వివాహాలు ఆగిపోవాలి అని పువ్వుల లారీని అడ్డు పెట్టించారు. కానీ ఈ భార్యాభర్తలు ఇద్దరు కూడా చాలా దృఢమైన సంకల్పంతో ఒకరికి ఒకరు నేనున్నానంటూ ఆనంద్ ఒకరికొకరు నేనున్నాను అంటూ ఇక ధైర్యం చెప్పుకుంటూ అనుకున్న టైంకి పూలమాలలు తీసుకొని వచ్చి నా చేతిలో పెట్టారు. ఒకరికొకరు భార్యాభర్తలు తోడుగా ధైర్యంగా ఉన్నారు కాబట్టే వాళ్ళు అనుకున్నది ఆ రోజు సాధించారు. అంతేకాదు, ఆ రోజు వాళ్ళు నేను కోపంతో మాటలన్నాను. తర్వాత వాళ్లకు డబ్బులు ఎక్స్ట్రా ఇస్తే రూపాయి కూడా తీసుకోలేదు. వాళ్ళ కష్టం మీదే వాళ్ళు నిలబడుతున్నారు. ఇప్పుడు వీళ్ళు బెస్ట్ కపుల్ అని అవార్డు ఇచ్చారని తెలిసిన తర్వాత ఇక్కడ క్యాష్ ప్రైజ్ వన్ ల్యాక్ అని చెప్పారు కదా, ఇప్పుడు నేను దానికి ఒక ఫోర్ ల్యాక్స్ వేసి ఫైవ్ ల్యాక్స్ ఇస్తానన్నా కూడా ఈ భార్యాభర్తలు తీసుకోరు. నాకు ఆ విషయం బాగా తెలుసు అని చెప్పేసి అనగానే, ఓ నిజంగా చాలా గ్రేట్ సార్ అని చెప్పేసేసి యాంకర్ అంటూ ఉంటుంది. ఇంకాస్త గట్టిగా బాలు మీనాకి క్లాప్స్ కొడుతూ ఉంటారు. సత్యం, ఏమోయ్ విన్నావా బాలు మీనా గురించి ఎంత బాగో చెప్పారు అని అనగానే, ఇక చెవుల్లో కొంతమందికి తుప్పు వదిలిపోయి ఉంటుంది అన్నయ్య అని చెప్పేసి పక్కన ఉన్న కామాక్షి అయితే అంటూ ఉంటుంది. ఆ గొప్పేలేండి అని చెప్పేసేసి అనగానే, గొప్పేంటోయ్ ఎమ్మెల్యే గారే గొప్పగా చెప్పారు అని చెప్పేసేసి సత్యమైతే అంటూ ఉంటారు. ఇక వెంటనే మనోజ్ అంటూ ఉంటాడు, రోహిణి ఇక్కడ ఉండడం అవసరమా, వెళ్ళిపోదాం పదా అని అనగానే, మనం వాళ్ళిద్దరూ గెలిచినందుకు ఓర్వలేక వెళ్ళిపోతున్నామని చెప్పేసేసి బాలు రేపటి నుంచి ఇంకాస్త దీనంగా చూస్తాడు. అవసరమా, అందరిలానే కాసేపు ఓపిక పట్టు, ఇంటికి వెళ్ళిపోదాం, ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తాను. నేను లావుగా ఉన్నానా, నన్ను మొయ్యలేకపోతున్నావా, నేను ఏం తింటున్నావు అని చెప్పేసేసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పగలబడి నవ్వేటట్టు మాట్లాడతావా, నేను ఇంటికి వెళ్ళాక చెప్తాను ఈ సంగతి అని చెప్పేసేసి పక్కన ఉన్న రోహిణి మనోజ్నైతే అంటూ ఉంటుంది. దేవుడా ఛ, నిజంగానే ఈ ఫంక్షన్కి వచ్చినట్టు తప్పు చేసి ఉన్నాను అని చెప్పేసేసి మనోజ్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే ఇక అప్పుడు ఎమ్మెల్యే గారు, ఇప్పుడు నేను మీ అందరికీ ఒక మాట చెప్పబోతున్నాను. నాకు ఆడవాళ్ళు అంటే చాలా గౌరవం. ఇక ఈ పరిధిలోకి వచ్చిన ఆడవాళ్ళందరూ కూడా ఎవరైతే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నుంచొని కష్టపడాలి అని అనుకుంటున్నారో అటువంటి ఆడవాళ్ళందరికీ కూడా మా ప్రభుత్వం ఎప్పుడూ కూడా సహాయపడుతూనే ఉంటుంది. నాకు తిను చిన్నగా పూలు అమ్ముకుంటుందని తెలిసింది. కానీ ఇటువంటి చిన్నగా పూలు అమ్ముకున్న వాళ్ళకి వాళ్ళ జీవితంలో ఇంకాస్త ఎదిగేటట్టు మా ప్రభుత్వం కొన్ని చర్యలు తీసుకుంది. ఆ రకంగానే ఎంతోమంది ఆడవాళ్లకు కుట్టు మిషన్లు ఇచ్చాము. ఇక వాళ్ళు వాటితోటి వాళ్ళ జీవనోపాధిని గడుపుతున్నారు. కాబట్టి ఇప్పుడు మేము మా ప్రభుత్వం తరపు నుంచి ఇది గవర్నమెంట్ నుంచి వస్తున్న సదుపాయాలు, వీటిని ఎవరూ కాదనుకోరు. కాబట్టి అమ్మ మీనా, నేను నీకు ఒక మంచి బహుమతి ఇవ్వబోతున్నాను అని అనగానే, బహుమత కొంపతీసి ఏమిస్తాడేంటి అని చెప్పేసేసి మనోజ్ అయితే అలానే చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే, అమ్మ మన ఏరియాలో ఒక మంచి సెంటర్లో నీకు నేను పువ్వుల కొట్టుని ఏర్పాటు చేయబోతున్నాను. దర్జాగా నువ్వు పువ్వుల కొట్లో హ్యాపీగా పూలను సేల్ చేసుకోవచ్చు. కాబట్టి ఆ పువ్వుల కొట్టు జోలికి ఎవరూ రారు. నా చేతుల మీదుగానే రిబ్బన్ కటింగ్ చేసి మరీ ఓపెన్ చేసి మరీ నీకు పువ్వుల షాప్ని అయితే గిఫ్ట్గా ప్రజెంట్ చేయబోతున్నాను. ఇదంతా నేనేదో నా జోబిలో నుంచి ఇస్తున్న డబ్బు కాదు, ఇది కేంద్రం నుంచి వస్తున్నది. ప్రతి ఆడవాళ్ళు ఎవరైతే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతున్నారో వాళ్లకు వెన్నంటి ఉండి సహాయం చేయటం మా బాధ్యత. అంతేకాదమ్మా, ఇదివరకులాగా నువ్వు కొద్ది కొద్దిగా పూలు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ప్రతి దానికి కూడా ప్రభుత్వం చాలా సహాయపడుతుంది. మిషన్లు రాని వాళ్ళకి మేమే దగ్గరుండి కుట్టు నేర్పించి మిషన్లు ఇచ్చాం. అలానే ఇప్పుడు నీకు కొద్దిగా పూలు కాదు, పూల డెకరేషన్లు, అంతేకాకుండా ఎక్కడెక్కడైతే గవర్నమెంట్కు సంబంధించిన కార్యకలాపాలు, పెళ్ళిళ్ళు, ఇక ఫంక్షన్లు జరుగుతాయో వాటన్నిటికీ కూడా పువ్వుల డెకరేషన్ అనేది చాలా అవసరం. ప్రతి గుళ్ళకి, పూ పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి ఆ పువ్వుల డెకరేషన్ అనేది నీకు రెండు రోజులు ట్రైనింగ్ ఇస్తారు. ఆ తర్వాత నువ్వే మనుషుల్ని పెట్టుకో కూడా చేయించుకోవచ్చు. అంతేకాకుండా ఒక ఫైవ్ డేస్ ఫ్రెష్గా నిల్వ ఉండేటట్టు బొకేలు చేసే సదుపాయం ఇవన్నీ నీకు కల్పించి నువ్వు జీవితంలో ఇంకాస్త ఎదిగేటట్టు ప్రభుత్వం నీకు ప్రోత్సహిస్తుంది అని అనగానే అందరూ దెబ్బకు లేచి నిలబడి గట్టి గట్టిగా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక మీనా అయితే thank you so much sir, thank you so much. నా ఒక్కదానికే కాదు సార్, నా అలాగా పూలు అమ్ముకునే ఆడవాళ్ళు మా బస్తీలో ఒక పది మంది దాకా ఉన్నారు. ఆ పది మందికి కూడా మీరు ఇలాంటి అవకాశాలు కల్పించారని కోరుకుంటున్నాను అని అనగానే, నీ మంచితనం ఇదేనమ్మా మీనా, నీతో పాటు నీ పది మందిని కూడా నువ్వు జీవితంలో ముందుకు వెళ్ళాలనుకుంటున్నావు. ఇలాంటి వాళ్ళే మాకు కావాలి. తప్పకుండా ఆ పది మంది ఆడవాళ్ళకి కూడా మంచిగా అంతా కూడా ఏర్పాట్లు చేస్తాం అని అనగానే thank you, thank you so much sir. ఈ రోజు నేను ఇక్కడికి వచ్చి అవార్డు తీసుకున్న దానికన్నా మీరు ఇంత ఇదిగా నన్ను చూసుకున్న సంతోషమే మాకు చాలా ఎక్కువగా ఉంది అని చెప్పేసి అనగానే, సరే అయితే మేము వచ్చిన పని అయింది, బయలుదేరుతున్నాం అని చెప్పేసి వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇక వెంటనే ఆగండి ఆగండి ఆగండి, ఇక్కడ మా బాలు మీనా వాళ్ళు హ్యాపీగా వన్ ల్యాక్ రూపీస్ క్యాష్ ప్రైజ్తో పాటు బెస్ట్ కపుల్ అవార్డు తీసుకున్నారు. అంత ఈజీగా అంత కామన్గా పంపించేస్తాం అనుకుంటున్నారా? తీన్మార్ డ్యాన్సులతోటి డప్పు మేళాలతోటి ఇంటి దాకా మా కంపెనీ వాళ్ళే సాగనంపుతారు అని అనగానే, అబ్బా శృతి ఇవన్నీ ఎందుకు అని అనగానే, ఇది మీ ఒక్కరి గురించే కాదు, ఎవ్రీ ఇయర్ ఎవరు గెలిచినా ఇదే ఆనవాయితీ అని అనగానే, అవునా అని చెప్పేసేసి ఇక వెంటనే బాలు వాళ్ళకి అవార్డు రావడంతో అటు రాజేష్ వాళ్ళు అందరూ కూడా చేరుకోవడం అయితే జరుగుతుంది. ఇంకేముంది, తీన్మార్ డ్యాన్సులతోటి వన్ ల్యాక్ రూపీస్ బోర్డుతోటి చక్కగా డ్యాన్సులు వేసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ ఇంటి దాకా అందరూ కూడా డ్యాన్సులు వేసుకుంటూ వస్తూ ఉంటారు. ఇక పాపం.
మనోజ్ మొహం అయితే ఇక మనం అయితే చూడలేము. ఈ రకంగా ఎంజాయ్ చేసుకుంటూ డ్యాన్సులతో అయితే లోపలికైతే వస్తారు. ఇక లోపలికి వచ్చిన తర్వాత రా ఇక మన రోహిణి అయితే, మనోజ్ నేను బరువున్నానా, నేను నీకు బరువు ఉన్నానా, నువ్వు అసలు నన్ను ఎత్తుకోవటానికే నీకు బరువు ఒంట్లో ఓపిక లేదు, అది ఒప్పుకోకుండా బరువున్నానంటావా అని చెప్పేసి అంటూ ఇక మనోజ్నైతే తిడుతూ ఉంటుంది. ఇక పోనీలే పాలరమ్మా, లక్ష రూపాయల కోసం వాణ్ణి ఎందుకు అనటం, అయినా మీ నాన్న కోటీశ్వరుడు, నువ్వు అనుకుంటే చిటికలో లక్ష పంపించేస్తాడు అని అంటూ ఉంటుంది బాలు మీనా వల్ల అయితే. ప్రభావతి కూడా అవును వాళ్ళు చెప్పింది కూడా నిజమే కదా, ఆ లక్ష రూపాయలు నీకు కావాలా ఏంటి, ఇప్పుడు ఇప్పుడు ఐదు లక్షలు పంపించమంటే పంపిస్తారు, నీకేమైనా అవసరమైతే మీ నాన్నని అడుగమ్మా, ఎంత జైల్లో ఉన్నా ఆయన నీ గురించే కదా కష్టపడింది, తప్పకుండా పంపిస్తారు అని చెప్పేసేసి ఇక చెప్తూ ఉంటుంది. ఎవరెవరో ఈ ఈ కిడ్నీ నింపటానికి పాతికేళ్ళు పడుతుంది అన్నారు, కానీ లక్ష రూపాయలే ఇందులో దాయబోతున్నాం అంటే ఇల్లు కట్టుకోవటానికి దగ్గర టైం దాబోతుందని అర్థం అని అనగానే, అవునరా బాలు, నువ్వు ఏ ముహూర్తాన్ని అయితే ఛాలెంజ్ చేశావో అది ఉన్నది ఉన్నట్టు అనుకున్నది అనుకున్నట్టుగా బాగా సాధిస్తున్నావు, నువ్వు ఇల్లు తప్పకుండా గెలుస్తావు అని అనగానే, అంతేకాదు మావయ్య గారు, ఇప్పుడు ఎమ్మెల్యే గారు పువ్వుల కొట్టుని పెడితేస్తానన్నారు, ఒక్కసారి అది మనం ఎంట్రీ అయితే నాతో పాటు మన బస్తీలో ఉన్న పది మందికి అవకాశాలు ఇచ్చిన దాన్ని అవుతాను, ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి దగ్గరుండి డెకరేషన్ చేపించవచ్చు, అప్పుడు నిజంగానే బోలెడు లాభం వస్తుంది అని అనగానే, అప్పుడు మా ఆయనేమో కార్ల బిజినెస్లో దూసుకు వెళ్ళిపోతూ ఉంటాడు, నేనేమో పువ్వుల బిజినెస్లో దూసుకు వెళ్ళిపోతూ ఉంటాను అని చెప్పి అనగానే, అవునవును అప్పుడు మనం దర్జాగా కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని ఇలాంటి ఇల్లు గది కట్టించడం కాదు మీనా, మనం కావాల్సి వస్తే ఇలాంటివి పది కట్టించి అద్దె కూడా ఇవ్వచ్చు అని అనగానే, అవునవునవును మీరు పెద్ద కోటీశ్వరులు అయిపోయారని చెప్పేసేసి పెద్ద పెద్ద బిజినెస్లు చదువుకున్నారు, నువ్వేమో డిగ్రీల మీద డిగ్రీలు చేసావు, నీ పెళ్ళం డిగ్రీల మీద డిగ్రీలు చేసింది, మరి మీకు కాకపోతే ఇంకెవరు ఎదుగుతారులే అని అనగానే, ప్రభా ఇదే నువ్వు ఆపు, ఇక డిగ్రీల మీద డిగ్రీలు ఉన్నవాడు ఇప్పటిదాకా ఏం చేసి సాధించాడో తెలిసింది కదా, కాబట్టి ఎవరిని తక్కువ అంచనా వేయొద్దు, నవ్విన నాపశైలే పండుతుంది అన్నట్టుగా ఏమో మీనా నిజంగానే ఈ బిజినెస్లో దూసుకుపోవచ్చు, బాలు కారుల బిజినెస్లో దూసుకుపోవచ్చు అనుకున్నట్టుగానే ఈ ఏరియాలోని పది బిల్డింగ్లు కట్టించి అద్దెకి ఇవ్వచ్చు అని అనగానే మీనా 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 అద్దె డబ్బులు వసూలు చేయడానికి మాత్రం మా అమ్మనే పంపిద్దాం, ఎందుకంటే అదే నువ్వో నేనో వెళ్ళామనుకో పోనీలే అని సాఫ్ట్గా వెళ్ళొచ్చేస్తాం. అదే మా అమ్మను పంపిస్తే అమ్మో వాండ్రమ్మ వస్తుంది అని భయపడిపోయి ఫస్ట్ తారీఖు ఇవ్వవలసిన వాళ్ళు ముప్పై తారీఖున ఇచ్చేస్తారు అని చెప్పేసేసి అనగానే ఇక అందరూ కూడా నవ్వుకుంటూ హ్యాపీగా ఉంటారు. రోహిణిదంతా చూసి, చూసావా మనోజ్, వాళ్ళ కళలు ఎంత బాగున్నాయో, నువ్వు ఉన్నావు, ఆదివారం ఈ షర్టు వేసుకోవాలి, మంగళవారం ఈ షర్టు వేసుకోవాలి అని అని అనగానే ఇప్పుడు గుర్తొచ్చింది రోహిణి, అసలు మనం ఓడిపోవటానికి కారణం నువ్వే. ఈ రోజు ఈ కలర్ షర్టు వేసుకోకూడదు అని చెప్పా, నువ్వేం చెప్పావు? లేదు పర్వాలేదు అన్నావు. నేను ఆ కలర్ షర్టు వేసుకొని వచ్చి జోబీలో నిమ్మకాయ పెట్టుకుంటే తప్పకుండా మనమే విన్ అయ్యేవాళ్ళం, ఆ లక్ష మనకే వచ్చేది అని అనగానే దేవుడా ఈ మనోజ్ అనేవాడు ఎప్పుడు మారుతాడు దేవుడా అని చెప్పేసి రోహిణి బాధపడుతూ ఉండగా ఎపిసోడ్ ముగుస్తుంది. మరి రానున్న ఎపిసోడ్లో మన మీనా తన కాళ్ళ మీద తను ఏ రకంగా నిలబడి ఇక ఎదుగుదల రాబోతుంది, రానున్న రోజుల్లో ఏం మలుపులు రాబోతున్నాయి, ఈ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching. Bye.